హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే 4:30కి లేసిన, ఇంట్లో బయట క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే వీడియో తీసిన చూడండి, ఇంకా చీకటి చీకటిగానే ఉంది. సో బయట కూడా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గు అయితే వేసుకున్నా. ఈ గల్లీలో ఒక ముగ్గు అండ్ మెయిన్ గేట్ దగ్గర ఒక ముగ్గు. నేనైతే నైటే అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటా, ఎందుకంటే మార్నింగ్ లేసినాక అంతా చిత్తడి చిత్తడి ఉంటే నాకైతే నచ్చదు. గ్యాస్ మీద కూడా అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటా. ఇక్కడనైతే రైస్ అవుతుంది, అయింది ఆల్మోస్ట్, పాలు కాగుతున్నాయి. ఈరోజు మా కర్రీ సాంబార్ చేస్తున్నా నేను. సాంబార్లోకి ఎంత రేటు ఉన్నా టమాటాలు అయితే ఇక్కడ ప్రస్తుతం వరంగల్లో 80 రూపీస్ కేజీ ఉన్నాయి. మీ దగ్గర ఎట్లున్నాయో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాలు హీట్ అయిపోయినాయి, రైస్ అయింది. అండ్ ఇక్కడ పప్పు ఉడకబెట్టిన టమాటా రసం అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకుంటాను నేను. సాంబార్ చేస్తే టమాటా రసం అండ్ చింతపండు రసం రెండు యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్ అండ్ క్యారెట్, బెండకాయ, దొండకాయ, వంకాయ, ములక్కాయలు అయితే లేవు ఈరోజు. తగినంత కారం, ఉప్పు, కొంచెం అంత మసాలా అంటే మనం ఇంట్లో రెడీ చేసుకున్న ధనియా పౌడర్ అండ్ మెంతి పౌడర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మరగనివ్వాలి. మిరియాల పౌడర్ కూడా వేస్తాను నేను. నార్మల్ చారు చేసినా నేను వేస్తాను. సో దీన్ని మరిగించి తాలింపు వేయడం అయితే నేను వీడియో తీయలేదు, మర్చిపోయినా అన్నట్టు. చూడండి ఇక్కడ ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఇడ్లీ. ఇడ్లీలోకి నేనైతే ఎర్ర కారం అంటే ఎల్లిపాయ కారం అండ్ అందులో నెయ్యి అయితే యాడ్ చేసుకొని తింటా. మా వాళ్ళు అయితే చట్నీ వద్దు, మేమైతే సాంబార్ తోటే తింటాం ఇడ్లీ అని చెప్పేసారు. ఓకే అని చెప్పేసిన. మీరు నెయ్యి కారంతో తింటారా అండ్ సాంబార్ తోటి తింటారా? మన కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, మార్నింగ్ అయితే డైలీ అందరం 8 వాటర్ అయితే తాగుతాం, ఈచ్ వన్ పావు లీటర్. ఆ తర్వాత ఇలా వడియాలు అయితే ఎంపిన, ఇంట్లో రెడీ చేసుకున్న వడియాలు. అండ్ సాంబార్ ఉన్నదంటే ఏదైనా ఒకటి సైడ్కి ఉంటేనే చాలా బాగుంటుంది. ఇక్కడనైతే డీప్ ఫ్రై చేసుకుంటున్న బెండకాయలు, పల్లీలు అవన్నీ వేసి పోపు వేసి తిన్నాం. వట్టిగా సాంబార్లోకి ఖాళీగా ఏం తినబుద్ధి కాదు కదా, అందుకే ఇవన్నీ యాడ్ చేసుకొని తింటాం. అలాగే మీరు కూడా ఎలా తింటారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకొని ఒక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి నన్ను. బాయ్.